అనుకొని నిన్ననే ఇక్కడికి వచ్చిన, నేను నిన్న పొద్దున్నే, నిన్న నుంచి ఇక్కడే ఉన్నా. నేను 10 ఏళ్ళ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇంత పెద్ద మొత్తం రాలేదు. వినపడుతుందా? లాస్ట్కి వినపడుతుందా? వినపడతలేదంట. ఏడుకొండలు, నువ్వు ఎక్కుతావా, నేను ఎక్కాలా ఏడుకొండలు? వినపడుతుందా? ఇప్పుడు వినపడుతుంది చూడు. ఎందుకంటే అధికారంలో కూడా చాలా మంది వస్తారు, అధికారం పోయిన తర్వాత వచ్చినోడు గొప్పోడు. అందుకు మీ అందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చేతులు కాదు, కాళ్ళు కూడా మొక్కుతాను మీ అందరికీ. నాతోటి చాలా మంది పదవులు తీసుకున్నారు, డబ్బు సంపాదించుకున్నారు, రాత్రి పగలు నా వెంబడి ఉన్నారు. మరి నేను ఓడిపోయేదాకా ఎందుకో నేను వాళ్ళకి కొంతమంది నచ్చలేదు, ఎందుకు నచ్చలేదో నాకు అర్థం కావట్లేదు. 10 ఏళ్ళు నచ్చిన కేసీఆర్ 10 ఏళ్ళు నచ్చిండు, మర్రి జనార్దన్ రెడ్డి 10 ఏళ్ళు నచ్చిండు. మరి నా ఓటమి 5000 ఓట్లతో ఓడిపోయేవరకే మర్రి జనార్దన్ రెడ్డి చెడ్డోడైండా? అవుతాడా? అందుకే మంచోడు అనుకున్న వాళ్ళు నన్ను నమ్మి మీరు నా వెంబడి ఉన్నారు, చెడ్డోడు అనుకున్న వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. అందుకే నేను ప్రతి ఒక్కరిని నా కన్ను పెద్దగా చేసి మిమ్మల్ని స్కానింగ్ చేసుకుని నా కంట్లలో తప్పకుండా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీ జెండా మోసి, నాయకుడు కష్టాల్లో ఉన్నప్పుడు నాయకుడు అండగా ఉండి, మీరు ఇచ్చే చప్పట్లు, మీరు ఇచ్చే ఈలలు, మీరు ఇచ్చే మద్దతు తప్పకుండా నేను గుండెల్లో పెట్టుకొని, ఏ పార్టీ ఇలా అధికారంలో ఉన్నా ఆ అధికార పార్టీ ఎమ్మెల్యేలు పిలిచినా కానీ ఇంత పెద్ద ఎత్తున క్యాడర్ పోవట్లేదు. అయినా 10 ఏళ్ళు నేను అధికారంలో ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, మీకు లబ్ధి పొందకపోయినా, స్వతహాగా మీరు లబ్ధి పొందకపోయినా, నా మీద అభిమానంతో, కేసీఆర్ మీద అభిమానంతో వచ్చేస్తుడు. అందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి 1000 నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు నాగం శశిధర్ రెడ్డి గారు, చాలా మంది ఉన్నారు, అందరు మండల నాయకులు, అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ మిమ్మల్ని కోరేది ఒకటే, మిమ్మల్ని కోరేది ఒకటే, 19 నెలలు అయింది ప్రభుత్వం, మన ప్రభుత్వం అధికారం కోల్పోయి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి, నేను ఆయన పేరు చెప్పాను, మీకు తెలుసు, ఆయన ఉన్నవి లేనివి వాగ్దానాలు చేసి కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు కదా, ఈయన 15,000 ఇస్తాడేమని ఆశ. కేసీఆర్ 2,500 ఇస్తున్నాడు కదా, ఈయన 4,000 ఇస్తాడని ఒక చిన్న ఆశ. కేసీఆర్ 1,16,000 ఇస్తున్నాడు, ఈయన తులం బంగారం ఇస్తాడని ఒక చిన్న ఆశ. కేసీఆర్ ఏమిస్తే దానికి రెండింతలు మూడింతలు ఆశ చెప్పి 420 హామీలు ఇచ్చి ఇవాళ హామీల గురించి మర్చిపోయి గెలిచిన తెల్లారి మన గ్రామీణ ప్రాంతంలో చూస్తాం, 90 ఏళ్ళు 95 ఏళ్ళు వచ్చిన ముసలు ఏమంటారు? రామ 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 అంటారు. ఈయన కేసీఆర్ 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 అని కేసీఆర్ జపం చేస్తున్నాడు ఈయన. అంతేనా? ఏం చేస్తున్నాడు? నువ్వు ఏ మీటింగ్ పోయినా సరే కేసీఆర్ పేరు తీయకుండా, కేసీఆర్ను మాట్లాడకుండా ఎప్పుడైనా ఉపన్యాసం ఇచ్చే దమ్ముందా ఈ ముఖ్యమంత్రికి? లేదు. ఎప్పుడుంటది? ఒక ప్రజానాయకుడికి చెప్పుకొని ఒకరి పేరు తీయకుండా మాట్లాడే శక్తి ఎవరికి ఉంటుంది? తను చేసిన పనులు గొప్పగా ఉంటే ఆ పనుల గురించి చెప్పుకోగలుగుతాడు. ఈయన చేసింది ఏం లేదు. కాళేశ్వరం అంటాడు, నేను జైల్లో పెడతాడు. 19 ఏళ్ళుగా మీరే కదా ముఖ్యమంత్రి ఉన్నది, మరి ఎందుకు పెట్టలేకపోయినావు? ఢిల్లీకి పోయేస్తాడు, ఢిల్లీ ఫ్లైట్ దిగుతాడు, కొత్త కేసు తీసుకొచ్చి కేసీఆర్ కుటుంబం మీద బురద చల్లుతాడు. ఇది మీరు నేర్చుకున్నది. ఒక ముఖ్యమంత్రిగా నీకు అవకాశం వచ్చింది, నీకు జాతనైతే, మీకు జాతనైతే కేసీఆర్ని మరిపించే పనులు చేయాలి. కేసీఆర్ పేరు మర్చిపోవాలి ప్రజలు, కానీ ప్రజలు మర్చిపోలేరు, నువ్వు మర్చిపోతలేవు. నీకు కనీసం కేసీఆర్ పేరు చెప్పకుండా, కేసీఆర్ పేరు మాట్లాడకుండా ఇలా నిద్ర లేకపోలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఏదో అడ్డగోలుగా ఆయన నోరుతో మాట్లాడుతుందని అనుకోవట్లేదు, ఆయన నోరుతో మాట్లాడతాడు అనుకోరు, కింద కింద నుంచి మాట్లాడుతాడు ఆయన, నోరుతో మాట్లాడతాడు ఆయన. నోరుతో మాట్లాడితే ఎవరికైనా సంస్కారం అంటే వస్తుంది. ఈ మాట అయితే పెద్ద మాట అనొచ్చునా, అనకూడదా అని ఆలోచన ఉంది. కానీ ఆయన నోరుతో మాట్లాడతాడు.
ఇంక మన ఆయన ఏంతో మాట్లాడుతూ నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. అంత పెద్ద మాట నాకు కనిపిస్తలేదు, ఎందుకంటే ముఖ్యమంత్రి అని మన గౌరవం ఉంది. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, 14 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ముఖ్యమంత్రి, పెద్ద మనిషిని పట్టుకొని, తండ్రి లాంటి వ్యక్తిని పట్టుకొని ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు. రియల్‌గా కాళేశ్వరంలోనే మీకు అవినీతి జరిగినట్టు అనిపిస్తే ప్రభుత్వం మీదుంది, మీరు అరెస్ట్ చేయండి. కోర్టులు ఉన్నాయి, కోర్టు మీద నమ్మకం ఉంది మాకు, కడిగిన ముత్యంలా బయటకు వస్తాం. కానీ అది మాట్లాడకుండా మాయ మాటలు మాట్లాడి డైవర్షన్ పాలిటిక్స్ చేసి మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు ఏదంటే అది నోటికి వచ్చి మాట్లాడుతున్నారు. అది కరెక్టా? ప్రజలు మీకు ఓట్లు వేసింది ఎందుకు? కేసీఆర్ని తిట్టడానికా? 15,000 రైతు బంధు ఇస్తామని నీకు ఓటేసినాం, కేసీఆర్ తిట్టడానికి కాదు. తులం బంగారం ఇస్తామని చెప్పి నీకు ఓటేసినాం.